ఎన్ని ఉన్నాయో. సో దీన్ని వదిలే ప్రసక్తి లేదు. నేను నైట్ విజన్ ఆన్ చేసేసి సో కుదిరితే డౌసింగ్ రాడ్స్ గేమ్ కూడా ఇక్కడ ఆడడానికి ట్రై చేస్తాను. నైట్ విజన్ కనెక్ట్ అవుతూనే ఉంది. విపరీతంగా గాలి అయితే వీస్తుంది చూడండి. సో ఈ నైట్ విజన్ కనెక్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో నేను లైటింగ్తో మళ్ళీ ఒకసారి ఇలా చూస్తాను. సో నైట్ విజన్ వచ్చేసి ఇక్కడే పెట్టి వెళ్తాను గైస్. సో ఇక్కడ ఏదైనా జరుగుతుందా లేదా అని చూసేసి మళ్ళీ తర్వాత మనము పార్ట్ వన్లో చూసాం కదా, మీరు చూసారు కదా. సో ఆ రూమ్లోకి వెళ్ళి గేమ్ ఆడడానికి కానీ ఏదైనా ట్రై చేయడానికి కానీ మాట్లాడడానికి ట్రై చేస్తాను. So let's wait. So still now ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నాయి అటుపక్క నుంచి. చూడండి, విపరీతంగా గాలి వస్తుంది. మీకు ఈ లైటింగ్ సరిగ్గా కనిపించకు కనిపించకుండా ఉండొచ్చు, బట్ చూడండి. Hello guys, welcome back to Royal Vihari another exploring vlog. Part one మీరు అందరు చూశారు కదా. సో నేను ఆ రూమ్లోకి వెళ్ళాను. ఆ రూమ్లో విచిత్రమైన భయంకరమైన శబ్దాలు, ఏడుపు శబ్దాలు వచ్చాయి. అలాగే ఆ రూమ్లో మొత్తం కూడాను ఏదో పాత గుడ్డలన్నీ పడేసి ఉన్నారు. నేను కొన్ని కొంతమంది నేమ్స్ అన్నీ రాసి ఉంటే నేను అక్కడ నేమ్స్ చదివాను. సో శ్రీనివాసులు అనే నేమ్ దగ్గర ఏదో రియాక్ట్ అయింది. నేను నైట్ విజన్ కనెక్ట్ చేసి వస్తాననేసి నేను వచ్చాను కదా. సో నైట్ విజన్ అయితే అక్కడ కనెక్ట్ చేసి పెట్టాను గైస్, పైన ఉన్నది. ఈ గ్యాప్లో ఏమైందంటే నైట్ విజన్ కనెక్ట్ చేసేటప్పుడు సో మొత్తం సరౌండింగ్ మొత్తం కూడాను నాకు విచిత్ర విచిత్రమైన శబ్దాలు వస్తున్నాయి. ఆ రూమ్ ఒక్కటేలే, ఆ రూమ్లోకి తీసుకెళ్దాంలే నైట్ విజన్ డైరెక్ట్ అనుకున్నాను. బట్ మొత్తం సరౌండింగ్ మొత్తం కూడా విచిత్రమైన శబ్దాలు వస్తున్నాయి. స్టార్టింగ్ నుంచి మనం చూసాం కదా. సో పార్ట్ వన్లో మీరు ఎవరైనా డెఫినెట్గా మిస్ అయిన ఉంటే పార్ట్ వన్ ఐకాస్ట్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ప్లీజ్ పార్ట్ వన్ చూసిన తర్వాత ఈ పార్ట్ టూ చూడండి. సో ఒక చిన్న షార్ట్కట్లో చెప్పేస్తాను. ఇక్కడ ఒక చిన్నపిల్ల ఆత్మ ఉందనేసి చెప్పినంటే నేను వచ్చాను. సో బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నపిల్ల ఆత్మనే కాదు, చిన్నపిల్ల ఆత్మతో పాటు ఇంకా కొన్ని ఆత్మలు కూడా ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉన్నాయి ఈ సిచ్యువేషన్లో. సో కాబట్టి నేను మొత్తం కూడాను ఇప్పుడు సరౌండింగ్ మొత్తం కనిపించేలాగా నైట్ విజన్ పెట్టాను. సో ఆ నైట్ విజన్లో ఏం రికార్డ్ అవుతుంది, ఏం రికార్డ్ అవ్వదు అనేది మనం చూద్దాం గైస్. సో ఇప్పుడు ప్రజెంట్ నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడాను చూడండి, మీకు వినిపిస్తున్నాయో లేదో, చాలా యాక్టివిటీస్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అదే ఆ రూమ్ దగ్గరికి మళ్ళీ వెళ్తాను. సో నైట్ విజన్ అక్కడే రికార్డింగ్లోనే ఉంటుంది. సో ఏమైనా ఏమైనా కూడా సో దాంట్లో క్యాప్చర్ అవుతుంది. సో let's మనం ఒకసారి చూద్దాం.
సో గైస్ అసలు ఏంటనేది అసలు అర్థం కావడం లేదు ఇక్కడ సిచ్యువేషన్. ప్రతి రూమ్లో కూడాను ఒక్కొక్క పాత గుడ్డలన్నీ పడేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసో తెలీదు, ఎక్కడైనా సరే ఒకవేళ దయ్యాల్ని కానీ ఆత్మల్ని కానీ ఎవరన్నా విడిపించడం కానీ, లేదంటే కొన్ని క్షుద్రశక్తుల్ని ఏదైనా దిష్టి తీసినట్టు ఏదైనా చేయడం కానీ చేస్తే వాళ్ళ ఒంటిపైన ఉండే బట్టలు పడేస్తారు. సో వాళ్ళ ఒంటిపైన ఉండే బట్టలు వాళ్ళు అక్కడికక్కడే పడేసి వచ్చేస్తారు. సో అలా ఏమన్నా చేసినట్టువా, లేకుంటే ఎవరన్నా ఇల్లీగల్ యాక్టివ్ ఇల్లీగల్ ఇప్పుడు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా వ్యభిచారం టైప్లోనో, లేకుంటే ఎవరన్నా ఏదో లవర్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళు బట్టలు పడేసి వెళ్ళరు, వాళ్ళు బట్టలు పడేసి వెళ్ళరు కదా. సో ఇక్కడ ఏదో సంథింగ్ మిస్టీరియస్గానే ఉన్నది గైస్. చుట్టూ నేను తిరుగుతూనే ఉన్నాను, స్టిల్ now మళ్ళీ కూడాను మనకు యాక్టివిటీస్ అనేది వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఇదే రూమ్లోకి, ఈ రూమ్లోకి నేను వచ్చాను. బాగా చూడండి ఎన్ని పాత గుడ్డలన్నీ పడేస్తున్నారు, చిన్న పిల్లలటి పెద్దోళ్ళటి మొత్తం మొత్తం కూడా ఉన్నాయి. అక్కడ నేమ్స్ ఉన్నాయి. సో శ్రీనివాసులు అనే నేమ్ పలకగానే యాక్టివిటీస్ అయితే ఇందాక జరిగాయి. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా కూల్గా ఉంది. ఏంటి సిచ్యువేషన్ అనేది అర్థం కావడం లేదు గైస్. హలో, ఇందాక నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడిగాను. సో ఆ క్వశ్చన్స్ అడిగినప్పుడు మీరు రియాక్ట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు నేను మీతో మాట్లాడతానని వచ్చాను. నేను ధైర్యంగా ఉన్నాను, మిమ్మల్ని చూసి బెదిరిపోను, భయపడిపోను. ప్లీజ్ మీకు తోచినంత సహాయం నేను చేస్తాను. మీరు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకున్నారు? అసలు ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, లేకుంటే ఒక ఫ్యామిలీ మొత్తం ఉందా ఏంటనేది తెలుసుకున్నాను. ప్లీజ్ నాకు ఏదైనా సిగ్నల్ కానీ లేదంటే మళ్ళీ ఒకసారి కానీ కనిపిస్తారా? Guys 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 గైస్ ఇక్కడే క్లియర్గా ఇక్కడే నిలబడుకుంది ఇందాక క్లియర్గా. గైస్ ఫ్రెండ్స్ ఈ రూమ్లో చూడండి ఏదో వైట్ క్లాత్ అయితే ఉన్నది. ఈ రూమ్లోకి నేను ఎంటర్ అవ్వగానే కెమెరా అయితే స్టక్ అయిపోయింది. సేమ్ టైంలో చూడండి నైట్ విజన్లో ఏదో క్యాప్చర్ అయ్యింది. గైస్ ఈ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే కార్డ్ ఆగిపోయింది. సో మళ్ళీ కార్డ్ రీఫ్రెష్ కొట్టాను. ఇక్కడ చూడండి ఏదో తెల్ల గుడ్డ పరిచేస్తున్నారు. క్లియర్గా ఏడుపు శబ్దం అనిపిస్తుంది. ప్లీజ్ మీరు ఎవరు ఏడవద్దండి. మీకు ఏదైనా కష్టం అవుతుందా నేను ఇక్కడ ఉండడం వల్ల? గైస్ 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 ఎక్స్ట్రీమ్లీ ఊహించడం కూడా ఊహించడంలా ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఎవరో క్లియర్గా ఏడుస్తూ నవ్వుతూ విచిత్ర విచిత్రంగా పరిగెడుతున్నట్టు, నా చుట్టుపక్కల తిరుగుతున్నట్టు, నన్ను చూసి నన్ను ఏదో మీకు ఎవరన్నా నిజం చెప్తున్నాను, మన చుట్టుపక్కల ఎవరన్నా తిరుగుతున్నా మనల్ని ఎవరన్నా గమనిస్తున్నారన్నా కూడా మనకు ఫీల్ అనిపిస్తుంది కదా. సో అది హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇక్కడ అనిపిస్తుంది గైస్. సో మీరున్నారు అని నేను హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను. సో నా నుంచి మీరు ఏదైనా సహాయం కోరుకుంటుంటే ప్లీజ్ నాకు మీ స్టోరీ తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది. అసలు శ్రీనివాసులు ఎవరు? శ్రీనివాసులు నిన్ను ఏం చేశాడు? చంపనికి ప్రయత్నించాడా లేకుంటే చంపేశాడా? శ్రీనివాసులు ఏమైతాడు నీకు? ఇది మీ స్కూల్లో తెలియదు, కాలేజీలో తెలియదు నాకు. నువ్వు కూడా ఇక్కడ స్టూడెంట్వా? నిజమా, నువ్వు కూడా ఇక్కడ స్టూడెంట్వేనా? ఓ, నువ్వు ఇక్కడ స్టూడెంట్ అయితే, శ్రీనివాసులు నీ లవర్ అయితే ఒకసారి నాకు ఇంకొకసారి సిగ్నల్ ఇస్తావా? గైస్ గైస్ చూడండి చూడండి, నా చుట్టూనే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది కదా. గజ్జల సౌండ్ బాగానండి, ఇక్కడిక్కడ ఇక్కడిక్కడే తిరుగుతున్నట్టుంది. నువ్వు ఇక్కడే నా సరౌండింగే ఉన్నట్టున్నావు. నీ గజ్జల శబ్దం నాకు క్లియర్గా వినిపిస్తుంది. ఇక్కడ కూడా చూడండి, శ్రీను. ఇంతకీ మీరు ఈ కాలేజీలో ఉన్నప్పుడే ఫ్రెండ్సో లవర్సో నాకు తెలియదు. మీరు ఈ కాలేజీలో ఉన్నప్పుడు మీరు లవర్స్ అయ్యండి, తర్వాత మీకు ఏదైనా జరిగి ఇక్కడ ఏదైనా సూసైడ్ చేసుకోవడం కానీ లేకుంటే నిన్ను చంపడం కానీ జరిగిందా? అరే నీకేమన్నా పిచ్చా? నేను అడుగుతున్నప్పుడు ఏడుస్తావు, నవ్వుతావు.
గైస్, ఎన్ని లొకేషన్లు తిరిగినా కూడా నాకు ఎప్పుడు ఏమనిపించలేదు. అప్పుడెప్పుడో మనం ప్రియా గోడని చూసాం కదా, సో దానికి దానికి మించిన కొత్త కొత్త ట్విస్ట్ లాంటివి సస్పెన్స్లు అన్నీ బయటపడుతున్నాయి ఇక్కడ. నా మైండ్లో వీళ్ళు ఇక్కడ స్టూడెంట్సా, ఇక్కడ చదువుతున్నప్పుడు లవ్ చేసుకుని ఏమైనా చనిపోయారా, వాళ్ళ వల్ల ఏమైనా ఇది క్లోజ్ అయిందా, లేకుంటే ఇది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఇక్కడికి వచ్చేసి ఏదైనా బయట తిరుగుతుండి వాళ్ళు ఏమన్నా చేసుకొని చనిపోయారా, ఈ నేమ్స్ అన్నీ కూడాను తర్వాత రాశారా లేకుంటే ముందే ఉన్నదా అనేది క్లారిఫికేషన్ లేకుండా ఉన్నది. చూడండి, ప్రతి ఒక్క రూమ్లో మొత్తం కూడాను ఇవే పాత గుడ్డలన్నీ పడేస్తున్నారు. నైట్ విజన్ కూడా అక్కడే ఆన్ చేసి పెట్టేశాను, ఏమన్నా రికార్డ్ అవన్నీ చూద్దామనేసి. నాకైతే ఎక్కువ ఎక్కువ ఈ రూమ్ పైనే ఉంది, ఎందుకంటే ఈ రూమ్లోకి రాగానే ఫస్ట్ మనకు ఇన్ని పాత గుడ్డలు ఉండేవి ఏంటనే క్వశ్చన్. మళ్ళీ ఇటు పక్క నుంచి ఏదో శబ్దాలు వస్తున్నాయి. అసలు ఈ రూమ్లో ఈ వైట్ క్లాత్ ఏంది, అసలు ఈ వైట్ క్లాత్ ఎందుకు పెట్టున్నారో కూడా అర్థం కావడం లేదు. ఈ మధ్యన మనకు ఇటువంటివన్నీ కూడా చాలా తగులుతున్నాయి. మిస్టరీ మైన్స్లో మనం వెళ్ళినప్పుడు బాబ్జీ గారు పడిపోయినప్పుడు మీరు బాగా చూసారో లేదో, అక్కడ పక్కనే దుప్పట్లాగా ఏదో కప్పేసి ఉండి ఒక డెడ్ బాడీని ఎలా కప్పి పెడుతుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండింది. ఇక్కడ కూడా సేమ్ అలాంటిదే చూడండి, వైట్ క్లాత్ ఉంది. గైస్ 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 చూడండి, వాయిస్ చూడండి.
ఫ్రెండ్స్ దీన్ని చూసారు కదా, ఇది అసలు ఏంటో అర్థం కావట్లేదు. పార్ట్ వన్లో కూడా కిటికీలో అక్కడక్కడ కనిపించింది ఇది. సో ఇప్పుడు కూడా చూడండి ఇలా తిరుగుతూ ఇక్కడ ఏదో ఉన్నది. అసలు ఇది మనిషా లేకుంటే ఆత్మనా లేకుంటే ఏంటది? ఏదో ఒక చిన్న లిల్లీ పుట్టున్నట్టుంది. క్లియర్గా నన్నే ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది. మీరు నన్ను దెబ్బతీయాలని కానీ, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలని కానీ, భయపడేయాలని కానీ చూస్తూ ఉంటే అది క్లియర్గా ఏడుస్తున్నారు. మీ ఏడుపుకు కారణం ఏంటో నాకు తెలియట్లేదు. నేను హెల్ప్ చేయగలుగుతానని మీరు ఏడుస్తున్నారా, లేకుంటే హెల్ప్ చేయలేనని ఏడుస్తున్నారా, లేకుంటే నన్ను కూడా ఒక మోసగాడనేమో, లేకుంటే మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టేవాడు అని అనుకుంటున్నారా?
నైట్ విజన్ అయితే కంటిన్యూగా అప్పటి నుంచి రికార్డింగ్లోనే ఉంది. సో నాకు కూడా ఇంకా ఇంకా ఇక్కడ ఉండే కొద్దీ క్యూరియాసిటీ పెరిగిపోతుంది, ఏం చేయాలనేది అర్థం కావటం లేదు. సో సోలోగా వచ్చేసాను. టీం అన్నా ఉండింటే ఇంకొద్దిసేపు ఎక్కువ టైం స్పెండ్ చేసి ఏదైనా చేయగలగచ్చు అని నేను అనుకుంటున్నాను. బట్ అంటే సోలోగా తిరగడానికి నాకేం ప్రాబ్లం లేదు. సరే చూడండి, సరిగ్గా క్యాప్చరింగ్ చేయలేము. ఎంతసేపు ఇది ఇలా చేతిలో పట్టుకొని ఎటుపక్క నుంచి ఏమొస్తున్నాయి ఏంటనేది మనకు అంత ఇది కాలేదు గైస్. సో చూడండి, నాకైతే ఏం మెంటల్ ఎక్కిపోతుంది ఇక్కడ. అసలు ఏంటి స్టోరీ తెలియక, ఇక్కడ అసలు ఏంటి అనేది అర్థం కాక యాక్టివిటీస్ జరిగేదానికి. సో మీరు ఎవరో నాకేం అర్థం కావడం లేదు, మీరు ఎందుకున్నారో నాకేం అర్థం కావడం లేదు. సో మీరు మీ స్టోరీ నేను తెలుసుకోవడానికి నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక గేమ్ ఆడతాను. సో ఆ గేమ్లో అన్నా మీరు నాతో రెస్పాండ్ అవుతారనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో డౌసింగ్ రాడ్స్ అయితే ఆడతాను గైస్. సో డౌసింగ్ రాడ్స్ ఆడిన తర్వాత ఏంటనేది డిసైడ్ అయిపోదాము. సో నైట్ వర్షన్ కూడా కంప్లీట్గా ఆడ రికార్డింగ్. రే ఇది ఏడుపు శబ్దం వస్తుంది. రే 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 ఇందాక ఇది క్లియర్గా షాడో మాదిరి ఏదో నిలబడుకునేది, పరిధి నుంచి పడిపోయింది చూడండి.
ప్రతి రూము ప్రతి రూము చూడండి, ఏదో ఒక పాత గుడ్డలే. మీరు పదే పదే నాకు కనొచ్చి నా నుంచి ఏదో హెల్ప్ కావాలి, హెల్ప్ కోరాలని, హెల్ప్ కావాలనేసి కోరుకుంటున్నాను. నాకు అర్థమైపోయింది. సో నేను కొన్ని క్వశ్చన్స్ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ మీరు ఆన్సర్ ఇస్తారనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నేచర్ రూపంలో కూడా రిప్లై ఇస్తుంది చూడండి. అసలు ఈ చెట్టు కూడా చూడండి గాయస్, ఇది ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది ఈ చెట్టు. సో గైస్ ఇంకా డౌసింగ్ రష్ తీసుకొని ఇంకా ఆ రూమ్లోకి వెళ్తాను. అది కంపల్సరీగా నన్ను అదే రూమ్లోకి తీసుకెళ్ళాలనేసి చుట్టూ తిరుగుతూ ఉంది. నాకు అర్థమవుతుంది. నేను ఇంకా అక్కడ ఉన్నప్పుడు అక్కడ, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఇలా చేస్తుంది, ఏదో నాకు చెప్పాలనేసి అనుకుంటుంది. కాబట్టి ఇప్పుడు మనం డౌసింగ్ రాడ్స్ తీసుకెళ్ళి అక్కడ వీలైనంతగా క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాం. So just wait. So guys, cameras అయితే సెటప్ చేసేసాను. ఇంకా గేమ్ ఆడుతున్నాను. ఈ గేమ్ గురించి మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, బట్ ఈ గేమ్ని చాలామంది స్పిరిట్స్ కోసం ఉపయోగిస్తారు. మీతో మాట్లాడడానికి, నాకు ఇంకా ఏం చేయడానికి, నాకు ఉండే మైండ్లోకి డౌట్ క్లియర్ చేయడానికి ఈ గేమ్ ఒకటే నాకు పరిష్కారం అని అర్థమయ్యి నేను ఈ గేమ్ ఆడుతున్నాను. నేను క్వశ్చన్స్ అడుగుతాను. ఎస్ అయితే వీటిని క్లోజ్ చేయండి, నో అయితే ఓపెన్ చేయండి. సో గైస్, నేను స్టార్ట్ చేస్తున్నాను. సో నా ఫస్ట్ డౌట్, ఇది స్కూలో కాలేజో నాకు కరెక్ట్గా క్లారిఫికేషన్ రావడం లేదు. చూస్తుంటే కాలేజ్ మాదిరే ఉంది. ఇదే కాలేజు స్టూడెంట్ వా నువ్వు? ఈ కాలేజీలోనే చదువుకున్నావా? అవునైతే వీటిని క్లోజ్ చేయి, లేకుంటే ఓపెన్ చేయి. గైస్, సగం క్లోజ్ అయింది, మళ్ళీ ఒకటే ఓపెన్ అయింది. అంటే దీనికి సమాధానం అవుననా కాదనా?
సో గైస్, ఇది ఎటు కాకుండా సమాధానం వస్తుంది. ఇంకోసారి అడుగుతాను, నువ్వు ఈ కాలేజీలో చదువుకున్నావా లేదా? చదువుకునింటే వీటిని క్లోజ్ చేయి, లేకుంటే ఓపెన్ చేయి. గైస్ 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 స్టూడెంట్ అయితే ఇక్కడ చదువుకున్న వాళ్ళు అయితే కాదు. ఏదో ఏడుపు శబ్దం క్లియర్గా వినిపిస్తుంది. ఓకే, నువ్వు ఇక్కడ చనిపోయావా లేకుంటే నిన్ను ఎవరైనా చంపారా? నిన్ను ఎవరైనా చంపిరంటే వీటిని క్లోజ్ చేయి, లేకుంటే ఓపెన్ చేయి. సో గైస్, హండ్రెడ్ పర్సెంట్ తనను ఎవరో చంపేశారు. శ్రీనివాసులు శ్రీనివాసులు ఓకే. సో నిన్ను చంపేశారంటున్నావు, నిన్ను చంపేసింది శ్రీనివాసులేనా? అవునైతే వీటిని క్లోజ్ చేయి, లేకుంటే ఓపెన్ చేయి. గైస్, నిజంగా క్లియర్గా ఇక్కడ ఎవరో పక్కనే ఏడుస్తున్నట్టు శబ్దం వస్తుంది. శ్రీనివాసులు చంపాడంటే అవునని మనకు రెస్పాన్స్ వస్తుంది. అంటే మిమ్మల్ని బలాత్కారం ఏమైనా, అంటే నిన్ను బలాత్కారం చేసి చంపేశారా లేకుంటే హత్య చేసి చంపేశారా? బలాత్కారం చేసి చంపేశానంటే వీటిని క్లోజ్ చేయి, హత్య చేసి చంపేశానంటే ఓపెన్ చేయి. గైస్, దీని గురించి సో కెమెరా కూడా ఆఫ్ అయిపోయింది. సో సగం సగం తెలుసుకొని వచ్చేసాను. ఏంది ఏమనేది నాకేం అర్థం కావడం లేదు. సిచ్యువేషన్ కూడా నాకేదో ఇక్కడ ఊపిరి ఆడినట్టు ఏదేదో జరుగుతుంది.
లాస్ట్ నేను ఒక ఫైనల్ క్వశ్చన్ అడుగుతాను. ఓకే, ఇంకా నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. నాకు ఇక్కడ ఉండే కొద్దీ ఏదో నన్ను ఇబ్బంది పెట్టినట్టు లేకుంటే నన్ను చంపాలని ప్రయత్నించడం అనిపిస్తుంది. గైస్ నిజం చెప్తున్నాను, నన్ను మీద ఎవరు నా మీద పడి ఎత్తి తొక్కుతున్నట్టు ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. సో నువ్వు నన్ను చంపాలని చూస్తున్నావా? చంపాలని చూస్తుంటే వీటిని క్లోజ్ చేయి, లేదంటే ఓపెన్ చేయి. గాయస్ దీని అమ్మ జీవితంగా ఇది నన్నే చంపాలని చూస్తుంది. సో గైస్ ఇక్కడ నుంచి భయపడి అయితే వెళ్ళట్లేదు. ఎటువంటి వాళ్ళకైనా ఏదో ఒక టైంలో మనం తగ్గాలి కాబట్టి తగ్గితే మంచిది అన్నట్టు నేను ఇప్పుడైతే వెళ్తున్నాను. సోలోగా ఉన్నాను. దీని గురించి ఇంకా నాకు కంప్లీట్గా తెలియదు కాబట్టి ఇక్కడ నుంచి నేను క్విట్ అవుతున్నాను. సో డెఫినెట్గా మళ్ళీ దీని గురించి కంప్లీట్గా నేను స్టోరీ ఏంటి, అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది హండ్రెడ్ పర్సెంట్ కనుక్కొని ఈ లొకేషన్ అయితే వదలను. మళ్ళీ వస్తాను, మళ్ళీ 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 వచ్చి ఇక్కడ ఉండేది ఏంటి అనేది కన్క్లూజన్ తీసుకునేంత వరకు వదలను. ఎవరైనా సరే భయపడి వెళ్ళిపోతున్నాను అనుకోవద్దండి, మళ్ళీ వస్తా, మీ అంతు చూస్తా. టాటా బాబాయ్.